అందరికీ నమస్తే. నా వెనుక ఒక ఫోటో కనిపిస్తుంది. బీఆర్ఎస్ సంబంధించిన ఆరు మంది ఎమ్మెల్సీలు అర్ధరాత్రి దాదాపు ఒకటిన్నర టైంలో రేవంత్ రెడ్డి గారి ఇంటికి పోయి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్లో చేరిండ్రు. ఎవరు? One two three four five six, వీళ్ళంతా బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. రాత్రి ఒకటిన్నర ఎందుకు పోయినరు? ఏ ప్రజాప్రతినిధి అయినా కనీసం పది దాటిన తర్వాత ఎవరికైనా సమస్య ఉంది అంటే వస్తారా? రారు. పదిన్నరకు కాదు, సాయంత్రం ఆరు దాటితే కాదు, ఒక్కోసారి అసలు పొద్దుగల పూట కూడా రారు. ఉదయం పూట కూడా పలానా దగ్గర సమస్య ఉంది, మీరు కొద్దిగా మా కాలనీకి రండి అని ఎవరిని అడిగిన అనుకోండి, వస్తారా? పదిసార్లు అడిగితే ఎప్పుడో ఒకసారి మధ్యాహ్నం పూటనో సాయంత్రము ఇట్లా వాళ్ళ అనుచరులు వాళ్ళు వచ్చిపోతారు తప్ప వాళ్ళు రారు. కానీ అర్ధరాత్రి ఒకటిన్నరకు వీళ్ళు పార్టీ చేంజ్ అయ్యారు. ఇది ఒక హిస్టరీ. అర్ధరాత్రి ఒకటిన్నరకు, అదే ముహూర్తం, బ్రహ్మముహూర్తమో మరి ఏందో అమావాస్య వస్తుందని చెప్పి అంత టెన్షన్గా అర్ధరాత్రి ఒకటిన్నరకు పోయి పార్టీ చేంజ్ అయినారు. ఇదొక నిలిచిపోతుంది ఇట్లా అర్ధరాత్రి పార్టీ మార్కాలనేది. మరి దీనిలో రేవంత్ రెడ్డి గారికి ఏమైనా తొందర ఉందో లేకపోతే వీళ్ళకి తొందర ఉందో, చేసేదే వ్యవహారం, మళ్ళీ దానికి అమావాస్య అడ్డం ఒకట. చేసేదే చట్టబద్ధమైన పని కాదు కదా, ఇది చట్ట వ్యతిరేక పని, ఇది జనాలను మోసం చేయడం, ఇది నమ్ముకున్న వాళ్ళని మోసం చేయడం. దానిలో మళ్ళీ ముహూర్తాలు చూసుకొని అమావాస్య అని చెప్పి అమావాస్య కన్నా కొన్ని గంటల ముందు చేరాలని ఒకటిన్నరకు చేరిండ్రు వీళ్ళు. ఇంకా వీళ్ళని ఏమనాలో మీ ఇష్టం, కానీ ఈ విషయంలో నేను వీళ్ళని ఎవరిని తప్పుపట్టట్లేదు. టైమింగ్ ఒక్కటే కొద్దిగా విచిత్రంగా ఉంది కాబట్టి టైమింగ్ గురించి మాట్లాడినా ఎవరిని తప్పుపడతలేదు. దీనిలో ఎవరు తప్పు చేసిండ్రంటే ఈయన కేసీఆర్కు తగిన శాస్త్రి జరిగిందనిపిస్తుంది నాకు. ఎందుకంటే పార్టీలో చాలామంది లీడర్లు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు. టీఆర్ఎస్లో ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు తన పార్టీని అంటిపెట్టుకొని ఉన్నారు. ఉద్యమంలో డబ్బులు ఖర్చు పెట్టుకొని, ఆస్తులు తగలబెట్టుకొని, ఆస్తులు అమ్ముకొని ఉద్యమం కోసం ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. పార్టీని నమ్ముకొని పార్టీలో ఉంటే మనకు భవిష్యత్తు ఉంటుందని పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని ఏరికోరి కాంగ్రెస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఏ పని పాట లేక ఎక్కడనో మారు మారుమూల మూలకు పడిన వాళ్ళని పట్టుకొచ్చి కొంతమందిని వాళ్ళకు ఎమ్మెల్సీ పదవులు ఇచ్చిండ్రు. నేను చెప్తా దీనిలో ఒక్కొక్కరు ఒక మొత్తం ఆరు మంది ఏరిండ్రు కదా, వీళ్ళిద్దరు, వీళ్ళు నలుగురు. ప్రభాకర్ రావు, ప్రభాకర్ రావు congress, ఒరిజినల్ congress, వాళ్ళ ఫాదర్ congress. ఈ congress వాళ్ళని చేర్చుకొని బీఆర్ఎస్లో టీఆర్ఎస్లో చేర్చుకొని పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈయనకు రెండు సార్లు రెన్యువల్ చేసిండ్రు.
టూ టైమ్స్ రెండు వేల పదిహేనులో అనుకుంటా మర్జ్ congress ని తీసుకొచ్చి మొత్తం దీనిలో జాయిన్ చేసిండ్రు కదా. అప్పుడు congress ఎమ్మెల్సీ నలుగురు ఉంటే ఆ నలుగురు కూడా వచ్చేసి, ఇది ఫోటో ఇగో ప్రభాకర్ రావు గారు ఈయననే. అప్పుడు ఏంది ఇది, congress అందరిని పట్టుకొచ్చి అప్పుడు స్వామిగౌడ్ గారు కౌన్సిల్ చైర్మన్. ఇది రెండు వేల పద్దెనిమిది ఫోటో. రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళంతా congress ఎమ్మెల్సీలు. ప్రభాకర్ రావు గారు ఇందాక చెప్పిన కదా, ఇప్పుడు చేరిన దానిలో మళ్ళీ congress నుంచి బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు congress లో చేరిన దానిలో ప్రభాకర్ రావు గారు ఉన్నారు. ఇట్లా ఏ పార్టీకి పోయినా వీళ్ళే ఉంటారు. వీళ్ళకి పదవులు ఎక్కడ పోయినా రాసి పెట్టుకుని ఉంటాయి వీళ్ళకు. వీళ్ళు పుట్టడం పుట్టడంతోనే గోల్డ్ స్పూన్తో పుట్టిన వాళ్ళు వీళ్ళందరూ. రాజకీయ నాయకులు అందరూ ఎట్లా తయారైనారు. పార్టీలు మారుతారు కానీ నాయకులు వాళ్ళే. ఇక్కడున్న ఎమ్మెల్యే అటు ఎమ్మెల్యే, అటు ఉన్న ఎమ్మెల్సీ ఇటు ఎమ్మెల్సీ, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి పోతూ ఉంటారు. రైట్. నేను కేసీఆర్ తగిన శాస్త్రి జరిగిందంటే టైటిల్ పెట్టిన. ఎందుకు జరిగిందని అంటే పార్టీలో ఉన్న వాళ్ళని కాదని, పార్టీని నమ్ముకున్న వాళ్ళని కాదని, ఉద్యమకారులను కాదని, ఎన్నో సంవత్సరాల నుంచి తన వెనుక తిరిగితే వాళ్ళని పట్టించుకోకుండా వేరే వేరే పార్టీకి తీసుకొచ్చి వీళ్ళని వీళ్ళను వీళ్ళకు ఎమ్మెల్సీ పదవులు రెన్యువల్ రెండు సార్లు, ఒక్కొక్కరికి రెండు సార్లు రెన్యువల్ చేస్తే ఉంటారా వాళ్ళు? అదే జరిగింది ఇక్కడ. ఏమైంది ఇక్కడ, రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రభాకర్ రావుకు ఉంది. రెండు వేల ఇరవై ఐదు అంటే ఇంకెన్ని రోజులు ఉంది, ఇరవై నాలుగు. రెండు వేల ఇరవై ఐదు మార్చ్, ఇది ఆల్రెడీ మార్చ్ అయిపోయింది. ఇంకొక తొమ్మిది నెలలు నేను పోస్టు, తొమ్మిది నెలలే ఉంది. ఈయన తొమ్మిది నెలలే ఉంది. ఈయన ఎవరు? ఎమ్మెల్యే కోటాలో యజ్ఞ మల్లేశం. యజ్ఞ మల్లేశం అనే అతను ఈయన కుర్మ సామాజిక వర్గ నేత. పాపం ఈయన టీడీపీలో congress లో అందరి చుట్టూ తిరిగిండు. ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రి చుట్టూ తిరిగిండు. ఎవ్వరు పదవి ఇవ్వలే ఆయనకి. కానీ కేసీఆర్ ఏం చేసింది తెలుసా? ఎమ్మెల్సీ ఇచ్చిండు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్సీ ఇచ్చిండు ఈయనకు. అసలు ఈయన ఎవ్వరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. ఆ కుర్మ సామాజిక వర్గం అనేది ముందలేసుకొని అందరి చుట్టూ తిరిగితే ఎవ్వరు పట్టించుకోకపోతే కేసీఆర్ పిలిచి సరే కుర్మ సామాజిక వర్గం నుంచి ఒకరు ఉండాలని చెప్పి తీసుకొచ్చి ఎమ్మెల్యే కోటాల, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారా వాళ్ళందరూ ఓట్లు వేస్తే వాళ్ళందరి కోటాల నయా పైసా ఖర్చు పెట్టకుండా, నేను చెప్తున్నా వీళ్ళలో ఒక ఒక బీఆర్ఎస్లో లేకపోతే పాత టీఆర్ఎస్లో ఒక సిస్టమ్ ఉంది, అంతకుముందు సిస్టమ్ ఉంది, ఇప్పుడు కూడా మళ్ళీ పాత సిస్టమ్ వస్తుంది. ఏంటంటే ఎమ్మెల్సీలు ఎవరైనా ఎమ్మెల్యే కోటాలో లేకపోతే గవర్నర్ కోటాలో వాళ్ళు వాళ్ళని అభ్యర్థిగా డిసైడ్ చేసిన తర్వాత చాలా ఖర్చులు ఉంటాయి. అసలు వాళ్ళని అభ్యర్థిగా ఎంపిక చేయడమే పెద్ద వ్యవహారం. ఏం వ్యవహారం? పైసల వ్యవహారం. పార్టీకి ఫండ్ ఉంటుంది, రకరకాల వ్యవహారాలు నడుస్తుంటాయి. ప్లస్ మళ్ళీ ఎమ్మెల్యేలందరినీ మంచిగా చేసుకోవాలంటే సేమ్ లోకల్ బాడీ ఎమ్మెల్సీల లోకల్ బాడీలో జెడ్పీటీసీలకు ఎంపీటీసీలకు ఫండ్ ఇస్తారు చూడు, సేమ్ ఎమ్మెల్యేలందరికీ కూడా వాళ్ళ మంచిగా దావత్ ఇచ్చి వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళకు అది చేసి వాళ్ళ డిమాండ్స్ నెరవేర్చి వాళ్ళకి ఏమైనా పైసలా వాళ్ళకి ఏమైనా కావాలన్నా అవన్నీ చేస్తే అప్పుడు ఇలా గెలిపిస్తారు. కానీ congress కానీ బీఆర్ఎస్లో మాత్రం అట్లా కాదు. బీఆర్ఎస్లో కేసీఆర్ ఒక మాట చెప్పిండు, నాకు బాగా గుర్తుంది ఒక మీటింగ్లో, ఈ ఎమ్మెల్సీ అభ్యర్థుల దగ్గర ఎవరన్నా దావత్ అని చెప్పి తీసుకున్నారనుకో నాకు తెలిస్తే వ్యవహారం వేరే ఉంటుందని చెప్పి, అంటే వీళ్ళతో కనీసం దావత్ కూడా తీసుకోవాలి అంటే నయా పైసా ఖర్చు పెట్టకుండా వీళ్ళంతా ఎమ్మెల్సీలు అయినారు. కేసీఆర్ చేసింది ఆ పని, అందుకే ఆయనకు తగిన శాస్తి జరిగిందని చెప్తున్నా.
ఎగ్గే మల్లేశం తీసుకొచ్చి ఎమ్మెల్యే కోటాలో వేసిండ్రు. రెండు వేల ఇరవై ఐదులో ఆయన పదవీ కాలం అయిపోతుంది. ఇప్పుడు సారయ్య, బసవరాజ్ సారయ్య అంతకుముందు కాంగ్రెస్లోనే ఉండే, congress ఎమ్మెల్సీగా పనిచేసిండ్రు, తర్వాత ఎమ్మెల్యేగా పనిచేసిండ్రు, మంత్రిగా పనిచేసిండ్రు. మరి ఆయన తీసుకొచ్చి అధికారం వచ్చిన తర్వాత బీఆర్ఎస్లో టీఆర్ఎస్లోకి వస్తే ఆయనకు పదవి ఇచ్చిండ్రు. గవర్నర్ కోటాలో రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది ఆయన పదవి. చూడండి దయానంద్, అసలు ఈ దయానంద్, ఇంకా దయానంద్ గురించి నాకు తెలిసి ఎవరు తెలియదు. దయానంద్ ఎట్లా ఎమ్మెల్సీ అయ్యిండో ఎవరు తెలియదు. ఎందుకంటే ఆయన ఆయన కొడుకు ఒక కార్పొరేటర్ టికెట్ కోసం తెలంగాణ భవన్ చుట్టూ ఒక ముప్పై నలభై సార్లు తిరిగింటారు. జిహెచ్ఎంసీ కార్పొరేషన్ ఎలక్షన్స్ ముందు రెండు వేల పదిహేను కార్పొరేషన్ టికెట్ కోసం వస్తేనే ఇయ్యలేదు టికెట్, కానీ ఎమ్మెల్సీ పిలిచి ఇచ్చారు. వైశ్య సామాజిక వర్గం నుంచి ఒకరు ఉండాలి అని చెప్పి దయానందం తీసుకొచ్చి ఇచ్చారు. నాకు తెలిసి ఆయన ఎప్పుడు నోరు తెరిచి, వీళ్ళు ఎవరు నోరు తెరిచి మాట్లాడలేదు, ఎక్కడ ఎవరు మాట్లాడలేదు. నాకు తెలిసి ఎవరికి జనాలకు కూడా, సామాన్య జనాలకు కొద్దిగా పొలిటికల్ టచ్ ఉన్న తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ఎవరు తెలియదు కూడా. దయానంద్ గారు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది. ఇప్పుడు వీళ్ళందరికీ రెన్యువల్ చేయాలి. congress ఉత్తగా ఏం చేర్చుకోవాలి, వీళ్ళందరినీ వీళ్ళందరికీ రెన్యువల్ చేస్తామని హామీ ఇచ్చి చేర్చుకున్నది. రెన్యువల్ అంటే వీళ్ళకి రెండు వేల ఇరవై ఐదు పోస్ట్ పోగానే మళ్ళీ రెన్యువల్ చేయాలి, మళ్ళీ సిక్స్ ఇయర్స్. వీళ్ళు ఏ పార్టీ అధికారంలోకి, వీళ్ళే కాదు రాజకీయ నాయకులు అందరూ అట్లే తయారైంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి వస్తుంది. కానీ ఇక్కడ కేసీఆర్ మాత్రం తప్పు చేసిండు. కేసీఆరే కనుక వీళ్ళెవ్వరిని పట్టించుకోకుండా ఆయన సొంత పార్టీలను, ఉద్యమకారులను, తెలంగాణ కోసం కష్టపడ్డ వాళ్ళను, మేధావులకు కనుక ఈ అవకాశం ఇచ్చిందంటే, ఎందుకంటే ఎట్లా రూపాయి తీసుకోలే కదా, అదేదో వాళ్ళకి ఇచ్చింటే వాళ్ళు తెలంగాణ కోసం పనికొచ్చే వాళ్ళు, మీ పార్టీ కోసం పనికొచ్చే వాళ్ళు, మీ ఎంబడి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, అర్ధరాత్రి అమావాస్య రోజు పోయిండ్రు, పోయి జాయిన్ అయినరు, ఏమొచ్చింది మీకు? తర్వాత ఇక్కడ చూడండి, ఎమ్మెల్సీ భానుప్రసాదరావు గారు, ఈయన అంతకుముందు కూడా congress ఎమ్మెల్సీ, అధికారం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ దానిలోకి దూకినారు. భానుప్రసాదరావు గారు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఆయన. ఏదంటే ఏదో డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన బిల్లులు ఉన్నాయి, అవి రావాల్సి ఉంది, దానికోసం ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళు కాంగ్రెస్లోకి రమ్మన్నారు, వస్తేనే ఇస్తామన్నారు అని చెప్పి ఆయన అనుచరులకు చెప్పిన మాట మనకేం తెలియదు. వాళ్ళ అనుచరులకు చెప్పిన మాట ఏంటంటే, నాకు బిల్లులు కావాలి కాబట్టి నేను congress పోతున్నా అని చెప్పారు. ఈ రింగ్ మొత్తం ఆయనే తిప్పిండు ఆ పైసల కోసం. దండే విఠల్, ఈయన గురించి స్పెషల్గా చెప్పాలి. ఈయనకు రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేదు. ఈయన కార్ల ఇప్పుడున్న ఆయన గన్మెన్ డ్రైవర్ తప్ప ఒక నయా మనిషి కూడా నెంబడి ఉండడు. దండే విఠల్ అనే పేరు. ఈయన గురించి కూడా ఎవరికి ఏం తెలియదు. ఈయన అంతకుముందు ఉద్యమం టైంలో రెండు వేల పదకొండులో బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు, అప్పుడున్న టీఆర్ఎస్లో. తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చారు, ఏది ఆదిలాబాద్ లోకల్ బాడీ కోటాలో ఇచ్చారు. అప్పుడు మామూలుగా కాదు, టీఆర్ఎస్ మామూలుగా బదనాం కాలే ఈయనకి ఇచ్చినప్పుడు. ఆయన పాపం ఉద్యమకాడనే ఇచ్చారు. ఉద్యమకారుల కోటా ఇస్తే కూడా ఆగలేకపోయిండు విఠల్ గారు. ఎందుకు ఆగలేకపోయిండు అంటే వీళ్ళందరూ పోతురు కదా పోవాలని, ఆయన కూడా రాజకీయాలు తొందరగానే అలవాటు చేసుకున్నట్టున్నాడు. అసలు విఠల్ అనే మనిషి ఎంబడి ఒక్క మనిషి కూడా ఉండడు. ఈ విఠల్కి ఇచ్చే బదులు పార్టీలో ఈయన ఎన్ఆర్ఐ, ఈయన స్మార్ట్గా పైన పైన తిరిగిండు బా పార్టీలో పార్టీలో బట్టలు చింపుకున్న వాళ్ళు చూసిండ్రా, వాళ్ళకి ఇచ్చింటే ఖచ్చితంగా ఈరోజు కేసీఆర్ ఇప్పుడు ఉండేవాళ్ళు. అందుకే కేసీఆర్ తగిన శాస్త్రి జరిగిందని పెట్టినాను నేను టైటిల్. నిజంగానే కేసీఆర్ చేసిన తప్పులే ఇవన్నీ.
పార్టీని నమ్ముకున్న వాళ్ళకు, పార్టీ కార్యకర్తలకు, ఉద్యమకారులకు, తెలంగాణలో ఉన్న మేధావులకు వాళ్ళకు వీళ్ళకి ఇచ్చి ఇచ్చింటే వేరే ఉంటుండే. ఈ పార్టీ జంపు వాళ్ళకు వీళ్ళందరూ కొంతమంది చెప్తారు మేము ఫస్ట్ congress కాబట్టి congress పోయినా అని చెప్తారు. రేపు మళ్ళీ ఇంకొక పార్టీ వస్తే ఆ పార్టీ కూడా పోతారు, పార్టీలు మారుతారు, వీళ్ళు అధికారంలో ఉంటారు, అధికార పార్టీలో ఉంటారు వీళ్ళంతే, that's all. వీళ్ళే కాదు, ఇంకా రేపు రేపు ఇంకా కొంతమంది ఎమ్మెల్సీ ఉన్నారు, వాళ్ళు కూడా చర్చ జరుగుతున్నాయి, వాళ్ళు కూడా పోతారు. కేసీఆర్ ఎంపీ పదవులు ఎమ్మెల్సీ పదవులు ఇచ్చే విషయంలో అన్నీ మర్చిపోయి ఎవ్వరికి పడితే వాళ్ళకి ఇచ్చేసిండు. అసలు ఏడ సందర్భం లేకుండా, సమయం లేకుండా, సంబంధం లేకుండా, జనాలతో లింకే లేని లీడర్ వాళ్ళకి తీసుకొచ్చి ఎమ్మెల్సీలు ఇచ్చారు. రాజ్యసభలో కూడా కొంతమందికి చూసినాం కదా, కేకే కేకే ఎందుకు ఇచ్చారు, కేకే ఏ ఏ కాన్స్టిట్యూన్సీ ఉన్నది, కేకే మరి ఎంతమంది ఉన్నారు, కేకే పట్టుకొచ్చి పక్కన పెట్టుకుంటే ఏమైంది, సెక్రటరీ జనరల్ అని పోస్ట్ ఇచ్చి పెడితే పోయిండు, congress పోయిండు. ఏం జరగాలనో అదే జరిగింది. ఇట్లా కేసీఆర్కు ఇంకా జరగాల్సిన ఉన్నాయి, కేసీఆర్కి ఇంకా జరగాల్సిన శాస్త్రి చాలా జరగాల్సి ఉంది. కేసీఆర్ చేసిన తప్పులు ఆయనకి రిపీట్ అవుతున్నాయి. అప్పుడు నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు congress లో, ఉంటే ఏమవుతుండే? ఇప్పుడు చూపించిన కదా ఫోటో మీకు, ఈ నలుగురు ఆడ ఉంటే ఏమవుతుండే? వీళ్ళు ఏమైనా జనాలను ఉద్ధరించిండ్రా? బీఆర్ఎస్కి వచ్చి మీ పార్టీకి ఏమైనా పనికొచ్చిండ్రా? వీళ్ళని అట్లే congress లో ఉంటే బాగానే ఉండే కదా, ఒక ప్రతిపక్షం ఉండేది కదా, congress కు నలుగురు ఎమ్మెల్సీలు ఉంటే వాళ్ళ వాయిస్ వాళ్ళు వినిపించేవాళ్ళు కదా. వీళ్ళ అవసరాల కోసం వచ్చి బీఆర్ఎస్లో చే టీఆర్ఎస్లో చేరిండ్రు, ఇప్పుడున్న బీఆర్ఎస్లో. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అవసరాలకే congress కి పోతున్నారు. పాపం వీళ్ళ మీద షబ్బీర్ అలీ గారు, షబ్బీర్ అలీ గారు ప్రభుత్వ సలహాదారు కదా, కోర్టు కూడా పోయిండు వీళ్ళ వీళ్ళ ఎమ్మెల్సీ పదవులు తీసేయాలని. అసలు congress కార్యకర్తలందరూ కూడా ఈ చేరికలపైన సంతోషంగా ఏం లేరు. అంతకుముందు బీఆర్ఎస్ కార్యకర్తలు ఎంతైతే బాధపడ్డారో ఇప్పుడు congress కార్యకర్తలు అంతకన్నా ఎక్కువ బాధపడుతున్నారు. ఎందుకంటే పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడితే లాస్ట్కి ఏమైంది, వీళ్ళు ఎవరి మీద అయితే కొట్లాడినారో వాళ్ళే వస్తున్నారు, ఎమ్మెల్యేలు వాళ్ళే వస్తున్నారు, ఎమ్మెల్సీలు వాళ్ళే వస్తున్నారు. ఇంకెవరితో కొట్లాడాలి? ఇప్పుడు సొంత పార్టీలో కొట్లాడాలి, లడాయి పెట్టాలనా? బీఆర్ఎస్లో కార్యకర్తలకు తీవ్ర నష్టం జరిగింది. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళందరినీ చేర్చుకొని కార్యకర్తలను మళ్ళీ వీళ్ళ మీద ఫైట్, తెలంగాణ ఉద్యమం చేసిందే congress వాళ్ళ మీద కదా. అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, తెలంగాణ ప్రజలంతా ఉద్యమం చేసింది ఎవరిపైన? బ్రిటిష్ వాళ్ళ పైన చేసినామా? congress వాళ్ళ మీద చేసినాం, congress హైకమాండ్ మీద చేసినాము. మన ప్రాంతంలో మన రాష్ట్రంలో ఉండి తెలంగాణ కావాలని లోకమంతా కోరుతున్నప్పుడు మాకు పదవులే కావాలని ఎవరైతే తిరిగినారో వాళ్ళ మీద కదా ఫైటింగ్ చేసింది. వాళ్ళ పేర్లు కదా అమరవీరులు వాళ్ళ సూసైడ్ లెటర్ మీద రాసి చచ్చిపోయింది. వాళ్ళని తీసుకొచ్చుకొని జాయిన్ చేసుకున్నారు టీఆర్ఎస్లో. ఏమవుతుంది దానివల్ల? అప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు తెచ్చారు, మొన్నటిదాకా వీళ్ళ మీద ఉద్యమం చేస్తే వీళ్ళను వీళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మా మీదే పెట్టిండ్రని. ఇప్పుడు congress కార్యకర్తలు కూడా సేమ్, ఇప్పుడు ఆ గొడవలు అయితే ఎందుకు? ఇప్పుడు చేవెళ్ళ యాదవ్ జాయిన్ అయితే నవాబ్పేటలో గొడవ ఎందుకు అవుతుంది? గద్వాలలో పెద్ద లొల్లి, గద్వాలలో ఆయన చేరలేదు, ఇంకా చేరుతా రెండు రోజుల నిర్ణయం తీసుకుంటే ఆయన లోపలనే ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి నేను ఒకరు టవర్ ఎక్కిర్రు, ఒకరు కిరోసిన్ పోస్తున్నారు, ఆ సరితా యాదవ్ వాళ్ళంతా వ్యతిరేకిస్తున్నారు గద్వాలలో. ఈడ జగిత్యాలలో సెట్ అయిందా? జగిత్యాలలో ఇంకా గొడవలు నడుస్తున్నాయి. సంజయ్ని చేసుకుంటారు, ఎట్ట చేసుకుంటారు. మొన్న ఆయన మీద కదా ఫైట్ చేసినాం మనం, సరే ఓడిపోతే ఓడిపోయినాం, కానీ ఆయన మీద ఆయన కింద ఓడిపని చేయాలి ఇప్పుడు అని. తుంగతుర్తిలో ఏమవుతుంది? సొంత పార్టీ ఎమ్మెల్యేనే కష్ట జస్ట్ ఎలక్షన్స్ ముందు జాయిన్ అయ్యి బీఆర్ఎస్ లీడర్ సామెల్ కాంగ్రెస్లో ఎమ్మెల్యే అయ్యిండు, అయినా సరే గొడవ అవుతుందాడ, ఆయన బీఆర్ఎస్లకి ప్రిఫరెన్స్ ఇస్తుండని. ఏడుగునా అదే లొల్లి అవుతుంది కదా. ఇంకా congress కార్యకర్తలు ఎందుకు హ్యాపీగా ఉంటారు ఈ చేరికల మీద? ఒక రేవంత్ రెడ్డి గారు తప్ప ఎవరు హ్యాపీగా ఉంటారు నాకు తెలిసి. అందుకే అర్ధరాత్రి దయ్యాలు తిరిగే టైంలో జాయిన్ చేస్తున్నాడు. తెల్లారితే ఏమవుతుందంట? జనాల కోసం మాత్రం ఆ టైంలో మీరు పనిచేస్తే అసలు జీవితకాలం మీరే ఎమ్మెల్యేలు, మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు ఉంటారు. ఒక్క ప్రజాప్రతినిధి కూడా పనిచేయడు అట్లా. ఆడదాడితే గే ఆడదాడితే గేట్లకు కూడా రానియరు. సొంత అనుచరులను కార్యకర్తలను కూడా లీడర్లు ఆడదాడితే ఇంటికి రానియరు, బయట నిలబెడతారు. వీళ్ళు మాత్రం ఒకటిన్నరకు జాయిన్ అయ్యారు. ఇట్లా అనవసరంగా కేసీఆర్ చేసిన తప్పులతో కేసీఆర్ చేసిన తప్పులతో ఇట్లా అనవసరంగా వీళ్ళకి జీవం పోసి వీళ్ళకి అవకాశం ఇచ్చి ఎక్కడనో సంబంధం లేదు. దయానంద్ ఎవరికి ఎవరికి తెలుసు దయానంద్? ఈ యజ్ఞమాలేశం ఎందుకు పట్టుకొచ్చేసిండ్రు? మీ పార్టీలో లేరా ఎవరు కుర్మలు? మీ పార్టీలో లేరా యాదవులు? ఎందుకు ఇచ్చారు? ఈ ప్రభాకరం ఎందుకు పట్టుకొచ్చుకున్నారు? ఏమవసరం ఉండే మీ పార్టీలో మాల సామాజిక వర్గం లేరా? మస్తు మంది ఉన్నారు. బసవరాజ్ సారా గారు ఎందుకు రజక సామాజిక వర్గం ఎంబీసీ ఎందుకు తీసుకొచ్చుకున్నారు? మీ పార్టీలో లేరా? వరంగల్ లీడర్ లేకున్నారా? ఎమ్మెల్సీ భానుప్రసాదరావు గారు మీరే ఎలుమలు, ఆయన ఎలుమైనా ఇంకెందుకు ఎలుమలకి అవకాశం ఇవ్వాలనా? ఈ విఠల్ విఠల్ ఎందుకు ఇచ్చారు? విఠల్కు విఠల్ ఎందుకు ఏముందని ఇచ్చిండ్రు? మీరు రాత్రంతా కష్టపడి రాత్రులు నాకు తెలుసు హైదరాబాద్ లోకల్ బాడీ ఎలక్షన్ ఎటు జరిగిందో, మొత్తం పార్టీ అంతా పోయి ఆయననే పడ్డది ఈయన ఈయన గెలిపించాలని. ఏమైంది లాస్ట్కి? ఎప్పుడైనా సరే ఏ పార్టీ, ఇది congress కూడా నష్టమే, కాంగ్రెస్కి ఏం లాభం కాదు. వీళ్ళు congress ఏమో ఇంకా మేము congress చచ్చిపోతాం అనేది ఏమి ఉండదు, మళ్ళీ ఏ పార్టీ దగ్గరకు వస్తే ఆ పార్టీకి పోతారు. దీనివల్ల congress కార్యకర్తలు కూడా బాధపడుతారు. ఎనీవే కేసీఆర్కి అయితే తగిన శాస్త్రి జరిగింది. Please subscribe Signal T V.